భావ తరంగాలు ఆడియో స్టోరీస్కి స్వాగతం పలుకుతూ ప్రియమైన స్నేహితులతో మీ పద్మావతి. స్నేహితులు, ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ విలువలు. ఈ కథను రచించిన వారు డాక్టర్ మందా భానుమతి గారు. ఇక కథలోకి వెళదాం. విలువలు కథ చాలా చిన్న కథండి ఇది. ఇక కథ విందామా? సీత, కీర్తి ఎదురెదురిళ్లలో ఉంటారు. సీతకి చాలా ఉక్రోషంగా ఉంది. ఏం పండగ పూటైనా సినిమాకు నోచుకోలేదా? ఎదురింటి కీర్తి వాళ్ళు రోజూ బయటకు వెళ్తారు ఎంచక్కా. కోపం అంతా పచ్చడి బండ మీద చూపించింది. తల అంటుకుని ఉగాది పచ్చడి నోట్లో పెట్టుకున్నాడు రామం. వాక్ చచ్చి మింగి వెధవ సెంటిమెంటు, ఇందులో వేప పువ్వు తప్ప ఇంకేం లేదోయ్. అచ్చంగా మన జీవితంలాగే ఓ ముద్దు ముచ్చట ఉందా అంటూ మూతి మూడు వంకరలు తిప్పింది. రాత్రి నుంచి రాజుకుంటోంది మరి. ఎన్నిసార్లు అడిగినా ఎప్పుడూ ఏదో సాకే. రామం ఇక తప్పదు అనుకున్నాడు. సాయంత్రం సినిమాకు వెళదాం, రెడీగా ఉండండి. బయటికి వెళ్ళి ఓ గంట అయ్యాక వచ్చాడు. పిండి వంటతో సహా భోంచేసి కునుకు తీశాక అందరూ సినిమాకి వెళ్ళారు. రేపటి నుంచి గంట ముందు బయలుదేరాలి ఆఫీస్కి. తెల్లారకట్లే లేచి వంట చేసింది. ఎందుకబ్బా టిఫిన్ బాక్స్ తీసుకుని వాకిట్లోకి వచ్చింది భర్తని సాగనంపడానికి. సైకిల్ అమ్మేస్తే వంద రూపాయలు వచ్చాయి. సినిమాకి అవగా మిగిలింది ఇరవై రూపాయలు సీతకిచ్చి ఏడు కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళిపోతున్న రామాన్ని చూసి కళ్ళనీళ్లు పెట్టుకుంది సీత ఆలస్యంగా. కీర్తి రెస్ట్లెస్గా ఇల్లంతా తిరుగుతోంది. ఆఫ్టర్ ఆల్ మారుతి ఎయిట్ హండ్రెడ్కి ఇంతకాలం గొడవ. ఏం ఇంపోర్టెడ్ కార్ ఏమైనా అడిగిందా? నిన్ననగా ఇంట్లోంచి వెళ్ళిపోయాడు. రాత్రి ఏడింటికి ఎర్ర మారుతి కారు హారన్ మోగించుకుంటూ వచ్చాడు వంశీ. ఒక్క ఉరుకులో బయటికి వెళ్ళింది. Lovely, what a pleasant colour, ఇంత సర్ప్రైజ్. నీరసంగా ఉన్నా వద్దంటే ఏం గొడవో అని హాలిడే ఇన్కి డిన్నర్కి వెళ్ళాడు కీర్తితో. వన్ వీక్ వరకు రాను. ఎర్లీ మార్నింగ్ లేచి ఎయిర్ బ్యాగ్లో బట్టలు సర్దాడు. మళ్ళీ బిజినెస్ టూరా డార్లింగ్? బెడ్ మీద పడుకుని కాళ్ళు ఊపుతూ హ్యాపీగా అంది కీర్తి. Not at all, హాస్పిటల్లో అడ్మిట్ అవుతున్నా. ఒక మంత్ నుంచి టెస్టులు అయ్యాక తెలిసింది. లక్కీగా రేనల్ ట్రాన్స్ప్లాంట్కి ఒకరికి నా కిడ్నీ మ్యాచ్ అయింది. అఫ్కోర్స్ టూ ల్యాక్స్ కాంపన్సేషన్ ఇచ్చారనుకో. తనని రమ్మనైనా పిలవకుండా వెళ్ళిపోతున్న వంశీని చూసి మారుతి కారు అంత సడన్గా ఎలా వచ్చిందో గ్రహించిన కీర్తి బెడ్ మీద నుంచి ఎగిరి దూకింది గట్టిగా. వద్దనడానికి వీల్లేదే. అప్పుడే రామాని పంపడానికి బయటకొచ్చిన సీత దగ్గరికి పరుగెత్తింది. ఎప్పుడూ పలకరించని మిడిల్ క్లాస్ ఉమెన్ దగ్గరికి. అంతా విని సీత, పదండి మనము వెళదాం, ఇల్లు తాళం పెట్టి వస్తా అంది. నాకంటే ఘనురాలివే అని మనసులో అనుకుంటూ.
ఫ్రెండ్స్, కథ చిన్నదైనా అర్థం చాలా పెద్దది కదండి. నేను వినిపించిన కథలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేస్తారుగా. మరెన్నో మంచి మంచి కథలతో మిమ్మల్ని అలరిస్తానని మాటిస్తూ మీ పద్మావతి ఇక ఉంటానండి. సెలవా మరి.